నా ప్రశ్న, ఇస్మాయిల్ అలైహిస్సలాంను అడవి గాడిద వంటి వాడు అని క్రీస్తులు అంటారు, ఇలా బైబిల్లో ఉందా? నా ప్రశ్న.
మీ ప్రశ్న మరొకసారి అడగండి సార్.
ఇస్మాయిల్ అలైహిస్సలాంని అడవి గాడిద వంటి వాడు అని క్రీస్తులు అంటారు, ఇలా బైబిల్లో ఉందా లేదా?
స్వీకరించు.
ఇస్మాయిల్ అలైహిస్సలాంని అడవి గాడిద వంటి వాడు అని క్రైస్తవులు అంటారు, మరి ఇలా బైబిల్లో ఉందా అని అడుగుతున్నారు. మరి క్రైస్తవులు ఈ సోదరు వారు ఏదైతే అడుగుతున్నారో నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయము. మరి అనేక సార్లు క్రైస్తవ సోదరులతో మాట్లాడేటప్పుడు చాలామంది నాతో కూడా అనడం జరిగింది, బైబిల్లో ఇలా ఉంది కదా, ఎలా ఉంది? ఇష్మాయేలు అడవి గాడిద వంటి వాడు అని ఉంది కదా, ఆయన స్వభావం అడవి గాడిద వంటి వాడు అంటే ఆయన సంతానం అందరూ కూడాను ముస్లింలందరూ కూడా అడవి గాడిద స్వభావం వంటి వారే. ఇలా అనడమే కాదు, చాలామంది ఈ విషయాన్ని బోధించడము క్రైస్తవుల మనసుల్లో ఇష్మాయేలుని గురించి ముస్లింల గురించి ఒక చెడు భావన వచ్చే విధంగా ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ సర్వసాధారణంగా ఈ జరుగుతున్నాయి. ఇది ఒక ఆరోపణ వాస్తవానికి. ఇది అడవి గాడిద వంటి వాడు ఇష్మాయేలు, అతని సంతానం మొత్తం కూడా అడవి గాడిద వంటి వారే అని అనటం ఒక ఆరోపణ. వాస్తవానికి యేసువారు తెలియజేసిన విషయము, నిన్ను వల నీ పొరుగువారిని ప్రేమించుము అన్నారు. నిన్ను వల నీ పొరుగువారిని ప్రేమించుము అంటే అతను అడవి గాడిద వంటివాడు, నేను మంచివాడిని అనడమా? కాదు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము. నీ గురించి నువ్వు ఎంత చక్కగా చెప్పుకోవాలనుకుంటావు అంత చక్కగా నీ ఎదుటి ఉన్న సోదరుడి గురించి కూడా ఆలోచించాలి. మరి బైబిల్లో ఉందా? మీరు క్రైస్తవులు తన స్వతహాగా చెప్తున్నారా? బైబిల్లో ఎక్కడైనా రాయబడి ఉందంటే బాధాకరమైన విషయం ఏంటంటే, బైబిల్లో ఆదికాండము పదహారో అధ్యాయము పన్నెండో వాక్యంలో ఇష్మాయేలు అడవి గాడిద వంటి వాడు అని రాయబడి ఉంది. ఎందుకు ఈ విధంగా రాయబడి ఉంది అంటే, ఇంత ప్రసంగం విన్న తర్వాత మరోలా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆరోపణలలో ఇదొక ఆరోపణ. ఇష్మాయేలు ఎట్టకేలకు కించపరచాలి, ఇష్మాయేలుని ప్రజల దృష్టిలో నుంచి పడవేయాలి, ఇస్సాకు స్థాయి పెంచాలి అన్న ఆలోచన కావచ్చు. అయితే ఇక్కడ నేను ఎవరైతే ఏ క్రైస్తవ సోదరులైతే లేక ఏ యూదులైతే ముస్లింలను అడవిగాడిద స్వభావం గలవారు అని అంటున్నారో వారి కొరకు నాకు ప్రశ్న ఏమిటంటే, ఇష్మాయేలు అడవిగాడిద వంటి వాడు అని రాసుంది కాబట్టి ముస్లింలందరూ అడవిగాడిద స్వభావం గలవారే అని మీరు అంటున్నారు, భావిస్తున్నారు, ప్రచారం కూడా చేస్తున్నారు. మరి అలా అయితే బైబిల్లో చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వాక్యంలో ఏముందంటే, పురుగు వంటి యాకోబు అని ఉంది. యాకోబు అంటే ఇశ్రాయేలు. ఇశ్రాయేలు ఎవరు? యూదులకి క్రైస్తవులకి పితామహుడు ఇశ్రాయేలు. ఆ యాకోబు ఇశ్రాయేలు ఎలాంటి వాడంట? పురుగు వంటి యాకోబు. అంటే ఇప్పుడు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇష్మాయేలు గాడిద వంటి వాడంటే గాడిద స్వభావం అని, ఆయనకి కలిగిన సంతానం అందరూ కూడాను గాడిద స్వభావమే అని అర్థం చేసుకున్నట్లుగా, యాకోబు పురుగు వంటి వాడంటే ఆ ఇశ్రాయేలు సంతతి వారు యూదులందరూ క్రైస్తవులందరూ పురుగు వంటి వారని అర్థం చేసుకోవాలని మీరు మాకు నేర్పాలనుకుంటున్నారా? ఇలాగైనా బైబిల్ అర్థం చేసుకోవాల్సింది. మరి దానికి విశ్లేషణగా పురుగు అంటే ఏమిటి? పెండలో పుట్టే పురుగులు, విష పురుగులు, మురికిలో పుట్టి మురికిలోనే ఉండడానికి ఇష్టపడే పురుగులు, ఈ స్వభావం కలిగిన వారు యూదులు క్రైస్తవులను అర్థం చేసుకోవాలని మీరు ప్రజలకు బోధించాలనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించాలి. అంతేకాదు, మరి యాకోబు యొక్క సంతానం, ఇశ్రాయేలు యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వారి గురించి చూసుకున్నట్లయితే ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వాక్యంని మనం చూసినట్లయితే అక్కడ ఇశ్రాయేలు యొక్క ఒక కుమారుడు, పన్నెండు కుమారుల్లో ఒక కుమారుడు ఇశ్శాఖారు. ఇశ్శాఖారు గురించి చెప్పడం జరిగింది. రెండు దొడ్ల మధ్యన పడుకున్న బలమైన గార్ధవము, గాడిద అని చెప్పడం జరిగింది. మరి ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యన పడుకున్నట్టు బలమైన గార్ధవము అంటే బలమైన గాడిద అంటే, మరి ఈ వాక్యం ప్రకారంగా మీరు ఇష్మాయేలు గురించి అర్థం చేసుకున్నట్లుగా అర్థం చేసుకోవాలని బోధిస్తే ఇశ్శాఖారు బలమైన గాడిద కాబట్టి ఆ సంతతిలో నుంచి ఉన్న వారందరూ యాకోబు, యూదులు మరి క్రైస్తవులను కూడా అలాగే అర్థం చేసుకోవాలని బోధించాలనుకుంటున్నారా? ఏం బోధించాలనుకుంటున్నారు? ఎలా వాక్యాన్ని అర్థం చేసుకోవాలి అని మీరు బోధించాలనుకుంటున్నారు? పదిహేడో వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే అక్కడ తాను యొక్క ప్రస్తావన ఉంది. తాను ఎవరు? అదే యాకోబు పన్నెండు మంది సంతానంలో ఒక సంతానము. తాను తోవలో సర్పము వంటి వాడు, దారిలో కట్లపాము వంటివాడు, విషసర్పం. మరి తాను విషసర్పం కాబట్టి, విషసంతువు కాబట్టి ఆ సంతతి వారందరూ కూడా యూదులు క్రైస్తవులందరూ కట్లపాముల్లా విషసర్పాలని అర్థం చేసుకోవాలా? ఒకసారి ఆలోచించాలి. అదే అధ్యాయము ఇరవై ఏడో వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే బెన్యామీను గురించి ఉంది. అతను దోపిడి సొమ్ము పంచుకునేవాడు, ప్రజల్ని దోపిడీ చేసి మోసం చేసి ఆ దోపిడీ సొమ్ముని పంచుకునేవారనేసి చీల్చినట్టి తోడేలు అని క్రూరమృగాలైన తోడేలతో పోల్చారు. అంటే ఆ తోడేలు కాబట్టి ఆ సంతతి వారందరూ యూదులు క్రైస్తవులందరూ క్రూర మృగాలు తోడేళ్ళు వంటి వారు అని అర్థం చేసుకోవాలా? ఒకసారి మీరేమంటున్నారు అనే విషయం ఆలోచించండి. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించుము, అదే యేసువారు అన్నారు. నీ కంటిలో దూలముండగా నీ సహోదరుడి కంటిలో ఉన్న నలుసులు చూచుట ఎలా వేషధారి? అందుకే యేసువారు చెప్పారు. ఇంకా చివరికి వీరు ఎంతగా బరి తెగించారంటే ఒకటో పేతురు ఐదో అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చూస్తే అపవాది శైతాన్ సాతానుని క్రూర జంతువైన సింహము అన్నారు. బాగానే ఉంది, వాడు సింహమే, క్రూర జంతువే. సాతాన్ని క్రూర జంతువైన సింహం అన్నారు, చాలా చక్కగా చెప్పారు. కానీ ఇంకేమన్నారో తెలుసా? ప్రకటనా గ్రంథము ఐదో అధ్యాయం ఐదో వాక్యంలో మహానుభావుడైనటువంటి యేసును కూడా అదే క్రూర జంతువు అయినటువంటి సింహంతో పోల్చారు వీరు.
ఏ సాతానునైతే క్రూర జంతువుతో పోల్చారో అదే సాతాను మాదిరిగా అదే క్రూర జంతువుతో మహానుభావుడైనటువంటి దైవ ప్రవక్త నుండి యేసువారిని కూడా పోల్చారు. ఒకసారి అర్థం చేసుకోండి, మన ప్రయాణం ఎటెళ్తుంది? బురద ఎదుటి వ్యక్తి మీద చల్లడం కోసం చేసే ప్రయత్నము ఆ బురద మన మీద కూడా పడుతుంది. బురద ఎదుటి వ్యక్తి మీద చల్లాలంటే ముందు నీ చెయ్యి బురదలో పెట్టి ఆ బురద ఎదుటి వ్యక్తిని చల్లుతున్నావు, ఆ బురద ముందు నీకు అంటుతుంది. అది యేసువారు చెప్పారు. దైవానికి భయపడాలి, దైవ ప్రవక్తలను విశ్వసించాలి. మహానుభావులని ఈ విధంగా కించపరచడము దైవధర్మం కాదు, దైవ విధేయత మార్గం కాదు. అయితే మరి ఈ ఇష్మాయేలు అడవి గాడిద వంటి వాడు అని ఉంది కదా, అంటే ఈ తెలుగు బైబిల్ అయితే అడవి గాడిద అన్న పదమే కనబడుతుంది. మరి ఇంగ్లీష్ బైబిల్ని చూసాం అనుకోండి, ఈ ఇంగ్లీష్ బైబిల్ చూసుకున్నట్లయితే ఆ ఇంగ్లీష్ బైబిల్లో అడవి గాడిద అన్న తెలుగు పదానికి ఇంగ్లీష్లో ఏముండాలి? వైల్డ్ యాస్ అని ఉండాలి, వైల్డ్ యాస్ అని ఉండాలి. కానీ అక్కడ ఏముందో తెలుసా? వైల్డ్ మ్యాన్ అని ఉంది, అడవి మనిషి అని ఉంది. అడవి మనిషి అని ఉండవలసిన దాన్ని అడవి గాడిద అని ఎందుకు మార్చవలసి వచ్చింది? అడవి మనిషి అవును, ఆయన తీసుకెళ్ళి అడవుల్లోనే వదిలారు, అడవుల్లోనే పెరిగాడు. అక్కడి నుంచే దేవుడు ఆయన ప్రణాళిక ప్రకారంగా ఇష్మాయిల్ని ఎన్నుకున్నారు. కాబట్టి విషయం మీకు అర్థమైందని భావిస్తున్నాను. అమాయకమైన వారు కుట్ర పన్నే వారి కుట్రలో రాకుండా సత్యాన్ని గ్రహించి సత్యాన్ని స్వీకరించాలి అని నేను అల్లాతో దువా చేస్తున్నాను. మా ప్రియతమ క్రైస్తవులను కూడా అదే వారితో కూడా ఇదే కోరుతున్నాను. మీ ప్రశ్నకు సమాధానం లభించిన ఆశిస్తున్నాను.